Praise the Lord. ఇప్పుడు ఈ Hosanna దేవుని దయాక్షేత్రాన్ని ప్రేమక గారు ప్రార్థన చేసి ప్రతిష్ఠిస్తారు. ఆ తర్వాత దైవ సేవకులందరూ కూడా రిబ్బన్ కట్ చేసి ఈ ప్రార్థన చేసి మరి ఈ శిలాఫలకాన్ని ప్రభు ప్రతిష్ఠించబోతున్నారు. ప్రేమక గారు ప్రార్థన చేస్తారు.
స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధ ప్రేమ స్వరూపి దేవామి స్తోత్రం, స్తోత్రం. అయ్యా, ఈ దేవుని దయా క్షేత్రము అనేటువంటి శిలను తండ్రి ప్రతిష్ఠింప చేయుటకు తండ్రి మమ్మల్ని అందరినీ ఇక్కడ తీసుకొచ్చింది. అందుకే స్తోత్రం, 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 స్తోత్రం. ఈ సమయంలో తండ్రి కనికరించి కృప చూపండి, సహాయం చేయండి తండ్రి. యేసు రాజా స్తోత్రం, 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 స్తోత్రం. మీరే కనికరించి యేసు రాజా తండ్రి మీరే ఈ కార్యక్రమం అంతట్లో జయప్రదం చేసి మీ ఘననామాన్ని మహిమపరచునాయన.
Check, check. Praise the Lord.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. స్తుతి,
యేసు ప్రభు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
స్తుతి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
Praise the Lord. Hallelujah, hallelujah.
స్తుతి, స్తుతి, స్తుతి. హల్లెలూయా, హల్లెలూయా,
లార్డ్, హల్లెలూయా. చెప్పిన తర్వాత ఒకేసారి అందరూ కట్ చేస్తాము. అప్పుడు వెయిట్ చేయండి అందరూ.
హల్లెలూయా.
చెప్పిన తర్వాత అందరూ
స్తోత్రం,
యేసు రక్తమే జయం.
ఒకేసారి కట్ చేద్దాము.
హల్లెలూయా, స్తోత్రం.
హల్లెలూయా.
Praise the Lord. Hallelujah, hallelujah.
యేసు రక్తం, యేసు రక్తం, యేసు రక్తం, యేసు రక్తం.
స్తుతి, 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 స్తుతి. హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక
హల్లెలూయా. స్తుతి, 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 స్తుతి. హల్లెలూయా,
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక. హల్లెలూయా, Hallelujah, హల్లెలూయా.
Praise the Lord. Hallelujah.
చెప్పండి, Hosanna దేవుని దయాక్షేత్రము,
హల్లెలూయా.
Hosanna దేవుని దయాక్షేత్రము,
స్తోత్రం, స్తోత్రం.
Hosanna దేవుని దయాక్షేత్రము.
స్తుతి, స్తుతి, స్తుతి.
ఈ స్థలమందు నేను సమాధానమును నిలుప అనుగ్రహించెదను. చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని గట్టిగా చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ ప్రభుకి స్తోత్రాలు చెప్పండి. Hallelujah, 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 hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord. Hallelujah.
హల్లెలూయా, హల్లెలూయా.
గట్టిగా అందరూ చప్పట్లు కొట్టి, చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని. Glory, hallelujah, hallelujah, hallelujah.